ఇనుకుల గోత్రోద్భవస్య లలితానామధేస్య శ్రీనివాస్ నామధేస్య రూపిణీ నామ్ని మృదులా నామధేస్య శంకరరావు నామధేస్య పద్మజా నామ్ని నిఖిల్ నామధేస్య నిహార్ష్ నామధేస్య రోహిత్ నామధేస్య సకుటుంబానాం సబాంధవానాం సకలక్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయారోగ్యైశ్వర్య పరమేశ్వర పరమేశ్వరి శ్రీ పుణ్యలింగేశ్వర స్వామినః దివ్యానుగ్రహ సంపూర్ణ కరుణకటాక్షణ వీక్షణ ఫల సిద్ధ్యర్థం యథాశక్తిః.
శ్రీనివాస్, శంకర్రావు, పద్మజ, నిఖిల్, నిహార్, రోహిత్, అశోక్ కుమార్.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః. ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వశర్వేభ్యः నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. శ్రీ పుణ్యలింగేశ్వరః స్వామియే నమః. దివ్యమంగళకర్పూరः మంగళ నీరాజనం సందర్శయామి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర హర నమః. శివార్పణమస్తు. శ్రీ పుణ్యలింగేశ్వరః స్వామియే నమః.
నమస్కారం అండి. మీ పేరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
చాదర్ఘట్ కోటి. లలిత నా పేరు.
అది వెనక ఆశ్రమం ఉంది. ఆశ్రమం ముందు ఇక్కడ మేము టెంపుల్ కడుతున్నాం అనమాట, పుణ్యలింగేశ్వర స్వామిది. ఇప్పుడు మీరు లోపల పూజ చేసుకున్నారు కదా, అభిషేకం చేశారా? ఎలా అనిపించింది మీకు పూజ చేసుకుంటే?
బాగుందమ్మ,
హ్మ్.
బాగుంది. అభిషేకము అన్నీ బాగున్నాయి.
హ్మ్. హ్మ్.
హారతి ఇచ్చిండ్రు, అంత బాగుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు లోపల మీరు పూజ చేసుకున్నారు కదా పుణ్యలింగేశ్వర స్వామిని, అదే లింగంని ఇక్కడ ప్రతిష్టాపిస్తున్నాం అనమాట మేము. నవంబర్ ఫస్ట్కి విగ్రహ ప్రతిష్ట ఉంటుంది కార్తీక మాసంలో. మనకి పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలు అనేవి ఉంటాయి కదా, మీరు దర్శించుకున్నారా? అందులో శ్రీశైలం ఉంది, సోమనాథ్ ఉంది, కాశీ ఉంది, మీరైనా దర్శించుకున్నారా?
కాశీ వెళ్ళిన, శ్రీశైలం వెళ్ళిన.
హ్మ్. అలా ఉన్నాయి కదమ్మా. మనకి మిగిలినవి కూడా ఇక్కడ దర్శన భాగ్యం కలుగుతుందన్నమాట. మనకి పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలని ఇక్కడ స్థాపిస్తున్నాం అనమాట అమ్మ మేము. ఇటు ఆరు వస్తాయి, అటు ఆరు వస్తాయి అన్నమాట. మనకైతే ఇప్పుడు శ్రీశైలం ఉంది. శ్రీశైలంలో మనకి మీద గోపురం ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఇక్కడ కూడా ఉంటుంది గోపురము. లోపల లింగ రూపంలో ఉన్న శివయ్య ఎలా అయితే ఉంటాడో శ్రీశైలంలో, ఇక్కడ కూడా సేమ్ అలానే ఉంటుంది. స్ట్రక్చర్ కానీ పూజా విధానం కూడా అక్కడ ఎలా అయితే జరుగుతారో ఇక్కడ కూడా అలానే జరిపిస్తున్నాం అన్నమాట మేము. పన్నెండు లింగాలను ఒకే క్షేత్రంలో దర్శన భాగ్యం కలిగిస్తున్నాం అన్నమాట భక్తులకి మేము.
అది అది గ్రేట్.
ఆ!
ఒక్క దగ్గరనే దర్శన భాగ్యం ద- కలగడము, ఆ, అంత తిరిగేది అవసరం లేదు కదా, అది అది బాగుంటుంది.
హ్మ్. అదే. మామూలుగా అయితే సామాన్యమైన భక్తులు వెళ్ళలేరు. వెళ్ళిన వాళ్ళు కూడా మళ్ళీ వెళ్ళలేరు. ఏం వెళ్తాంలే చూసాం గదా! అని ఉన్- ఆగి
ఆ, ఇప్పుడు ఏజ్ ఇప్పుడు నా ఎటువంటి వాళ్ళు అయితే చూసినాం కదా ఎందుకులే అనుకుంటాం.
ఆ!
ఆ, అది గ్రేట్.
లింగాలంటున్నారు కదా! ఆ!
ఎందుకంటే అక్- దూర దూరం పోయేది లేదు.
హ్మ్.
ఆ, ఇక్కడ చూసినాం కదా అని కొంచెం అదొక మనస్తృప్తి ఉంటుంది.
హ్మ్.
ఆ, అట్లా.
అదే చూడలేని వాళ్ళకి గూడా.
ఆ, చూడలేని వాళ్ళకి కూడా ఇంకా చూ అవకాశం వస్తే వెళ్తారు, అవకాశం రాని వాళ్ళు సరేలే ఇక్కడ చూసుకున్నాం కదా అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punya Lingeshwara Swamy క్షేత్రం. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని పన్నెండు dwadasa jyotirlinగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ వెబ్సైట్ శ్రీ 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 పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం డాట్ ఓఆర్జీ లేదా eight six eight six four three four four three four, eight six eight six four seven four four seven four నంబర్లను సంప్రదించండి.